Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేసే వారికి శుభవార్త. బంగారం ధరలు నేలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలవెలబోతూ ఉంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే దారిలో పయనిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేసే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 250 రూపాయల తగ్గుదల నమోదు చేసి 55,020 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 300 రూపాయల తగ్గుదల నమోదు చేసి 67,250 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 330 రూపాయల తగ్గుదల నమోదు చేసి 73,360 రూపాయల దశలు అవుతూ ఉండగా, 1 కేజీ వెండిపై 700 రూపాయల తగ్గుదల నమోదు చేసి 90,500 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.